స్టార్ హీరోయిన్ సమంత ప్రధాన పాత్రలో నటిస్తున్న మా ఇంటి బంగారం సినిమా టీజర్ ట్రైలర్ రిలీజ్ అయింది. సమంత స్వయంగా నిర్మాణం చేస్తున్న ఈ WomenCentric family action drama teaser social మీడియాలో భారీగా ట్రెండ్ అవుతోంది. సమంత ఇంతకు ముందు చేసిన లైట్ హార్టెడ్ సినిమాలకు భిన్నంగా ఇక్కడ ఫుల్ యాక్షన్ మోడ్లో అదరగొట్టింది. సమంత ఒక సాధారణ గృహిణి కోడలిగా అకస్మాత్తుగా ఫైర్ మోడ్లోకి మారుతుంది. బస్లో గుండాలపై దాడి, గన్స్ ఫైరింగ్, ఫైటింగ్ స్టంట్స్ అద్భుతంగా ఉన్నాయి. ఫ్యామిలీ ఎమోషన్స్, ఇన్లాస్ సందేహాలు, సీక్రెట్ బాడీ డిస్పోజ్ సీన్స్తో సస్పెన్స్ భలే పెంచింది. Santhosh Narayanan intense B G M hype create చేస్తోంది. టీజర్ దాదాపు ఒక నిమిషం ఉంది. రాయ్ రూటెడ్ ఫీల్తో gritty action family drama mix చేసింది. Samantha dual avatar, soft bride versus fierce warrior అందరినీ ఆకట్టుకుంటోంది. Director B V నందిని రెడ్డి, creator producer Raj Nidimoru, production Tralala moving pictures. పంతొమ్మిది వందల ఎనభై బ్యాక్డ్రాప్తో family action thriller. Teaser release అయిన వెంటనే ట్రెండింగ్ అయింది. Fans Samantha back in full force అంటున్నారు. సినిమా రిలీజ్ డేట్ ఇంకా అధికారికంగా ప్రకటించలేదు, కానీ సంక్రాంతి లేదా త్వరలో రావచ్చు అని ఊహలు. సమంత యాక్షన్ మీకు నచ్చిందా? కామెంట్ చేయండి.